Hello! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ vlog వచ్చేసి Maha Shivaratri రోజు తీసిన vlog. ఈసారి శివరాత్రి వచ్చినప్పుడు తిరుపతికి వెళ్ళాలి అలా అనేసి అనుకున్నాము. కానీ శివరాత్రి ఎట్లా వచ్చిందంటే వెన్స్డే వచ్చింది. సో ముందు రోజు వీళ్ళకి స్కూల్ ఉంది, ఆఫీస్ ఉంది. నెక్స్ట్ డే కూడా స్కూల్ ఉంది, ఆఫీస్ ఉంది. సో వన్ డే కోసం ఎందుకులే అన్నట్టుగా ఇంక వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోయాము. ఇంకా నేను పొద్దున్నే లేసి రెడీ అయిపోయాను. సుదర్శన్ టెడ్డీ హ్యాపీ ఇంకా పడుకుంటున్నారు. సరే అంతా అయిపోయినాక దీపం పెట్టేసి మళ్ళీ లేపుదాంలే వాళ్ళకి అనేసి అనుకున్నాను. ఇంకా నేను సుదర్శన్ని 2 డేస్ ముందు అడిగాను. సరే ఈసారి తిరుపతికి వెళ్ళట్లేదు కదా బాబా, ఇంకా ఎక్కడికైనా గుడికి తీసుకెళ్తావా, ఆ రోజు నీకు హాలిడే కదా అనేసి. నార్మల్గా అయితే సుదర్శన్కి కూడా ఆప్షనల్ హాలిడే అలా ఉంటుందంట. కానీ ఈసారి ఖచ్చితంగా హాలిడే ఇచ్చారు. సో చాలా ఫెస్టివల్స్ ఏమంటే సండేసే వచ్చాయి కదా, సో వీళ్ళకి హాలిడే ఇచ్చారనమాట. సో అలా ఏదైనా గుడికి తీసుకెళ్ళమనేసి అడిగితే ఓకే అని చెప్పాడు. ఇంకా ఏ గుడి అనేసి అనుకుంటే నాకెందుకో కరెక్ట్గా CHIKKABALLAPUR గుర్తుకొచ్చింది. అంటే బెంగళూరుకి దగ్గరే అనమాట. అక్కడ కూడా పెద్ద శివ స్టాచ్యూ ఉంటుంది, Adi Yogi చేసినది, ఈషా ఫౌండేషన్దే అనమాట. అప్పుడు మేము కోయంబత్తూర్కి వెళ్ళాం కదా కేరళ ట్రిప్కి, అప్పుడు మీకు చూపించాను, లైట్ షోకి వెళ్ళాం కదా. సో అలాంటిదే సేమ్ ఇక్కడ ఉంటుంది. ఇంకా నా దగ్గర శివలింగం ఉంటే ఇంకా తులసి ఆకులు పెట్టి ఆ శివలింగం పెట్టాను. ఇంకా ఆ రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఏమంటే పాలాభిషేకం చేస్తారు కదా దేవుడికి, సో అలా చేసుకుందాము అనిపించి ఇంకా అలా పెట్టాను. ఇంకా ఆ రోజు పొద్దున్నే లేసి 5:30 కల్లా వెళ్ళిపోదాం బుజ్జు, బయలుదేరేద్దాము అనేసి అనున్నాడు సుదర్శన్. కానీ అలా ఇలా లేట్ అయిపోయింది. ఇంకా సరే వెళ్తామా లేదా అనేది నాకు డౌటే అనమాట. అయినా సరే ఫస్ట్ ఇంట్లో పూజ చేసేసుకుందాము సుదర్శన్ లేసే లోపల అన్నట్టుగా పూజ చేసేసుకుంటున్నాను. మీ అందరికీ Maha Shivaratri శుభాకాంక్షలు. ఇంకా ఇది శివరాత్రి vlog కదా, అందుకు చెప్తున్నాను.
For time's toughest questions, be the answer.
Head మీద పోయి చాలా పెట్టి
At us,
వెయిట్
ఫుల్ అయిపోతే
ఉండు, అక్కడ దండం పెట్టుకో ఇట్లా. ఇది ఇది తాగు, ఆ పట్టు బాబా అక్కడ జై పాలు పోయి కొద్దిగా పోయి పడిపోతుంది, వీడు దండిగా పోసేసాడు. కొద్దిగా పోయి 3 టైమ్స్ పోయి. కోకోనట్ వాటర్ తాగు.
తాగేసా బాబా, తాగాడు కదా.
కోకోనట్ వాటర్ తాగలేదు.
సో అలా మా పూజ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్గా అయితే సుదర్శన్ శివలింగమైన దేవుడు శివుడి అలా ఏదైనా ఫోటో అలాంటివి ఏదైనా ఇంట్లో పెట్టుకోకూడదు బుజ్జు, పెట్టుకుంటే చాలా పవిత్రంగా ఉండాలి, అలాంటివన్నీ మన ఇంట్లో ఇట్లా జరగవు, నాన్ వెజ్ తింటుంటాం ఎప్పుడంటే అప్పుడు, అలాంటివన్నీ పెట్టకు అనేవాడు. కానీ నాకు అప్పుడు కామెంట్స్లో చాలామంది చెప్పారు పూజ గదిలో పెట్టుకోవచ్చు ఆశ అన్నట్టుగా. సో అలా అందుకనేసి ఇంకా అప్పుడు ఒకసారి కొనుక్కొని ఉన్నాను. ఇంకా అలా పూజ గదిలో ఇలాంటప్పుడు తీసి ఇంకా పూజ చేసుకోవచ్చు అనుకునేదాన్ని. అలా ఈసారి ఫస్ట్ టైం చేశాను. ఇంకా మేము చిక్కబల్లాపూర్కి బయలుదేరిపోయాం. వెళ్ళేటప్పుడు దారిలో శివుడిది ఒక టెంపుల్ వచ్చింది. ఎంత మంచిగా డెకరేట్ చేసేస్తున్నారు, ఎంతో బాగుందో అసలు అనిపించింది. హ్యాపీ ఏమంటే ఇలా వెళ్ళేటప్పుడు వెనకాల కూర్చొని ఉంటుంది. దాని తర్వాత కొంతసేపు తర్వాత వాడికి మోషన్ సిక్నెస్ వచ్చేస్తుంది. ఫ్రంట్కి వచ్చినా పాపం అట్లనే ఉంటుంది. మరి నన్ను ఆనుకొని కూర్చొని ఉండాలన్నమాట కొంతసేపు, అప్పుడు కొంచెం తగ్గుతుంది అన్నట్టుగా ఉంటుంది. పాపం ఆ మోషన్ సిక్నెస్ వల్ల కొద్దిగా నిద్ర వచ్చేస్తుంది, ఎక్కువగా పడుకునేస్తుంది కొంతసేపట్లో. మేము మళ్ళీ దేవనహల్లి రోడ్కి వెళ్తున్నాము, ఎయిర్పోర్ట్ రోడ్. అంటే మేము హైదరాబాద్కి వెళ్ళామే బెంగళూరు నుండి, సో సేమ్ రోడ్ అనమాట. ఈ రోడ్ చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా వెళ్ళిపోవచ్చు. ఇంకా అప్పుడు ఒకసారి వ్లాగ్లో హైదరాబాద్ నుండి బెంగళూరుకి వస్తూ ఉంటే హ్యాపీకి మోషన్ సిక్నెస్ అని చెప్తే అప్పుడు కొందరు ట్యాబ్లెట్ సజెస్ట్ చేశారు. దాని తర్వాత ఒక స్పెక్స్ ఉన్నాయి, అది కూడా దాని లింక్ కూడా షేర్ చేస్తున్నారు. సో అది తీసుకుందాం అనేసి అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయాను. మళ్ళీ ఇలా వెళ్ళేటప్పుడు అరే తీసుకొని ఉంటే బాగుండేది అనేసి అనిపిస్తా ఉండింది. ఇంకా ఇలాంటప్పుడు మెయిన్గా ఫెస్టివల్స్ అప్పుడు టెంపుల్స్ చాలా బిజీగా చాలా రష్గా ఉంటుంది కదా. ఇంకా మేము ఇట్లా చిక్కబల్లాపూర్కి వెళ్తా ఉంటే మాకేదో హైదరాబాద్కి వెళ్తున్న ఫీలింగే ఉండింది. సేమ్ హైదరాబాద్కి వెళ్తేప్పుడు ఇక్కడే ఈ హోటల్ దగ్గరే ఆగాము. నేను సుదర్శన్ టీ కాఫీ తాగుదాం అనేసి మళ్ళీ సేమ్ ప్లేస్లో ఆగుతున్నాము. ఇది వస్తుంది అనేసి తెలియదు అనమాట. ఏదో మ్యాప్స్ పెట్టుకున్నాం, వెళ్తూ ఉంటే ఇది వచ్చింది. ఇంకా ఈ హోటల్లో ఆ రోజు స్పెషల్స్ అనేసి పెట్టారు. ఇంకా ఆ వడ ఉంది చూసారా, ఇది పెద్దది. నేను ఇది అక్కి రోటీ ఏమో అనుకున్నాను. సుదర్శన్ ఏమో కాదు బుజ్జు అది వడ ఏదో అనేసి అన్నాడు. ఇక్కడికి వస్తా ఉంటే టెడీ హ్యాపీకి ఆకలి అని చెప్పారు. సరే పిల్లలకైనా తినిపించేద్దాంలే, మనం ఫాస్టింగ్ ఉందాము, దర్శనం అయిపోయిన తర్వాత తిందాంలే అనేసి నేను సుదర్శన్ అనుకున్నాం. ఇంకా వీళ్ళిద్దరికి ఇడ్లీ వడ కావాలంటే అది ఆర్డర్ చేసాం. అక్కడ వడ బాగుందంట, ఇడ్లీ అంతకు నచ్చలేదు. టెడీ ఒక ఇడ్లీ తినింది, హ్యాపీ కూడా ఒకే ఇడ్లీ తినేసి ఇంకా బయలుదేరిపోయారు అక్కడ నుండి. ఇంకా నేను సుదర్శన్ ఏమంటే టీ కాఫీ తాగుదాము అనేసి, ఇంక పొద్దున్నే అక్కడ ఇంట్లో కూడా టీ కాఫీ పెట్టుకోలేదనమాట. అందుకనేసి ఇంకా ఇక్కడ టీ కాఫీ తాగేసి ఆ వడ చూపించానుగా, అది ఎలా ఉందో టేస్ట్ చేద్దాము, దర్శనం అయిపోయినాక మళ్ళీ రిటర్న్లో తిందాము అన్నట్టుగా ఒకటి మాత్రం ప్యాక్ చేయించుకున్నాను. అది మీకు తెలిస్తే మాత్రం నాకు చెప్పండి, అది ఏ వడ అనేది, లేకపోతే అది అక్కి రోటీ అయినా, నాకు కొంచెం కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా మళ్ళీ వీళ్ళకి ఇక్కడ క్యాడ్బరీ చాక్లెట్స్ కావాలంటే అది కొనిచ్చుకున్నారు, కానీ నేను తిననివ్వలేదు.
ఉంటాయి జామకాయలు అవి ఇవి పెట్టేస్తున్నారు ఈ రోడ్డు మీద.
మళ్ళీ ఇప్పుడు డ్రెస్ అంతా పాడు చేసుకుంటారని.
ఒక్కసారిగా ఎంత ఫేమస్ అయిపోయారో పాప అంకుల్.
ఎప్పటి నుంచో ఫేమస్ రా, ఒకసారిగా కాదు.
కానీ సోషల్ మీడియా ఎప్పుడు అయిందో అప్పుడు ఎక్కువ చూపించడం స్టార్ట్ చేశారు. అబ్బా
ఏం చేశారమ్మా?
అంకుల్ ఎట్లా ఫేమస్ పాప?
ఇదే ఈషా ఫౌండేషన్ వాళ్ళే.
అదే గురువుస్ నాన్న వాళ్ళు, అంటే గురువులు ఉంటారు కదా, శివాజీ డివోటీ.
అబ్బా, మనం వెళ్ళకుండా ఎవరు లేకపోతే
ఎందుకు ఉండరు, చాలా మంది ఉంటారు.
లేకపోతే.
Adi Yogi బొమ్మ ఉందా బాబా ఇక్కడ కూడా?
అదే కాదురా,
ఉంది నాన్న, స్టాచ్యూ ఉంది.
అనిపించింది అది అసలు ట్రాఫికే లేదు కదా.
అక్కడి నుంచి ఎంట్రన్స్. రేపు కొండలు చూడ్డా ఒకటి వాటర్.
మనం వచ్చినప్పుడు ఇక్కడ తిందాం బాబా ఎక్కడైనా, అంటే గుర్తుగా ఉంటుందా.
బెంగళూరు నుండి ఇక్కడికి 1 hour 47 minutes చూపించింది. కొంచెం ట్రాఫిక్ కూడా ఉంది అన్నట్టుగా చూపించింది. మరి ఇంకా ఇప్పటివరకైతే ట్రాఫిక్ రాలేదు, లోపల ఏమైనా ఉంటుందేమో.
ఈరోజు 6 PM to 6 PM to 6 AM ఏముంటాయి అటు చదువుకునే. ఏ night 6 PM to night అంతా ఉంటున్నా.
మామూలుగానే ఉంటాయి బాబా అవి. 26 ఫిబ్రవరి రోజా?
ఈరోజు నైట్ అంతా బుజ్జు, 6 PM నుంచి 6 AM వరకు.
ఆహా,
అమ్మ చూడు,
అక్కడ దానికి కూడా లేదు బుజ్జు, ఇంత పెద్ద గేటు.
ఇట్లే కదా బాబా,
ఇట్లా అనుకుంటా, ఇట్లా ఇది మెయిన్ ఎంట్రన్స్.
తిరుమల లాగా ఉంది బాబా ఇది. అంటే
ఓ my God, ఎంత బాగుంది.
Pillai kitchen, Vishwanath Pillai kitchen. ఇక్కడ తిందాం రా వచ్చేటప్పుడు.
భలే ఉంది బాబా.
Maha Shivaratri ఎంత బాగుంటుందంట. నేను బాబా నన్ను వదిలేసాను బాబా ఇక్కడ.
ఆ బస్సులో బుజ్జు నువ్వు చెప్పింది వాడు వెళ్తాను.
అదిగో అవే అక్కడ నుండి నేను చెప్పింది అవే. అంటే అదిగో కొండపైన బస్సుకి దిగుతాను చూడు.
మేము ఆ పై కొండ చూసుకున్నాం, నువ్వు ఇక్కడ చెప్తుంది అనుకోలే.
నాకు అక్కడ నుండి పైన లాగే ఉండింది బాబా. నైట్ ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి, మీకు రేపు స్కూళ్ళు ఉన్నాయి కదా, స్కూల్ కాలేజ్ ఆఫీస్.
బుజ్జుండు.
బాబా ఇయర్ తర్వాత స్కూల్, కాలేజ్, ఆఫీస్.
అవును, గుడి లోపల అలౌ చేయరు, ఇడంతా అలౌ చేస్తారు.
అక్కడ అదిగో మనుషులు ఉన్నారు చాలా.
ఆడంతా అలౌ చేస్తారు బుజ్జు.
అక్కడంతా గుడి ఎక్కడ ఉంటుందో.
Parking 1 kilometre.
ఏ షాపింగ్ చూడరా హ్యాపీ, హ్యాట్స్ కొనుక్కోవచ్చు.
బాబా మన చెప్పులు తీసేసి మాత్రం వెళ్ళదు.
ఏ పార్కింగ్ ఇక్కడే అని చెప్తున్నారే.
లేదు అవి ముందు కూడా ఉందిలే పద. వాళ్ళు అట్లే అంట, ఆ కాటేరమ్మ గుడి దగ్గర కూడా అట్లే చేశారు.
పార్కింగ్
హ్యాపీ ఆ డమ్రుకు కొనిస్తాము, వద్దులే సౌండ్ పొల్యూషన్ ఏం కొని.
అక్కడ.
అక్కడ కనిపిస్తా ఉంది మీకు దేవుడి స్టాచ్యూ. అది చూస్తుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయి.
ఆ రోజు మనం నైట్ చూసాం కదా హ్యాపీ, గుర్తుందా? జై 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 జై.
భలే ఉండింది మా లైట్ షో అసలు.
ఇక్కడ ఎందుకు లేదమ్మా?
చేంజ్ ఇలా నా కుడిని దూరనా పార్కింగ్ ఇలేనా?
అవన్నీ ఫ్రీ పార్కింగ్, ఇది ఫ్రీ పార్కింగ్ లేదు బాబా.
అవి కూడా అవునా, అవి కదా, అది ఫ్రీ బాబా.
ఫ్రీ కాదు, ఆడ కూడా పార్కింగ్ డబ్బులు తీసుకుంటారు.
ఆహా
ఈడ 100 పార్కింగ్.
బాబా శూలం
ఇక్కడ ఆపేస్తాను, దిగుతారా భుజం దూరం మళ్ళీ ఎక్కడ నడుస్తారు మీరు?
మీరు ఎక్కడంటే అక్కడ పెట్టేసి వచ్చేస్తావా బాబా?
నేను పెట్టే వస్తాను.
ఇంకా ఫస్ట్ ఎంట్రన్స్ శూలం చూపించానే అదే అనమాట ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్. కానీ కార్ పార్కింగ్‌కి ఇంకా కార్స్ ఇవన్నీ ఇటు సైడ్‌కి లోపలికి పంపించారనమాట. ఇంకా చాలా దూరం అవుతుందేమో అని సుదర్శన్ అక్కడే దిగేస్తారా బుజ్జు, నేను వచ్చేస్తాను అన్నాడు. మళ్ళీ మేము కూడా వచ్చాము 4 మెంబర్స్ ఒకేసారి దిగేసి ఒకేసారి వెళ్దాంలే బాబ్బా లోపలికి ఏముంది అంటే ఇక్కడ నుండే కార్ పార్క్ చేసే దగ్గర నుండే షార్ట్ కట్ ఉండిందన్నమాట. మళ్ళీ ఆ ఫ్రంట్ అంతా తిరుక్కోకుండా ఇక్కడ నుండే వెళ్ళిపోవచ్చు. హమ్మయ్య అనుకున్నాము. సో ఇంకా ఇక్కడ ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉండింది. కాళ్ళు కాలుతాయేమో అనేసి చెప్పులు కూడా తీసుకోకుండా అక్కడ ఉంటుంది కదా వదలడానికి, సో అక్కడ వదులుదాంలే అనేసి బయలుదేరాము. ఇంక ఇక్కడంతా స్టాల్స్ పెట్టేసి ఉన్నారు. అంటే పండగ అనేసి పెట్టారేమో, ఎవ్రీడే అయితే ఉండవు అనుకుంటాను. సో అన్నీ ఏమేమి కావాలి అన్నట్టుగా అన్ని స్టాల్స్ పెట్టేశారు. ఇంకా ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాం. ఎంత హ్యాపీ అనిపించిందో నాకు. ఇక్కడ ఏమంటే మేము కోయంబత్తూర్కి వెళ్ళాం కదా, అప్పుడు జస్ట్ అనుకోకుండా లైట్ షో టైంకి వెళ్ళిపోయాము అక్కడికి. ఇంకా ఓన్లీ లైట్ షో చూసుకున్నాము, మళ్ళీ రిటర్న్ అయిపోయాము. గుడి లోపలికి వెళ్ళలేదు, ఎలా ఉంటుంది ఏమీ చూడలేదు. సో ఇంకా అదొకటి ఉండింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వెళ్దాంలే అన్నట్టుగా అనుకున్నాం. నెక్స్ట్ టైం అంటే ఇంకెప్పుడు వెళ్తాం, ఇంకా వెళ్ళలేమేమో మరి. ఇంకా ఇక్కడికి వచ్చి చూస్తూ ఉంటే సేమ్ అలాగే ఉంది అసలు. ఇంకా నేను అప్పుడు అనుకున్నాను మార్నింగ్ టైం చూస్తే ఎలా ఉంటుందో అనేసి నైట్ లైట్ షో చూసినప్పుడు. ఇంకా ఇక్కడ క్రౌడ్ ఉండింది కానీ మరీ చాలా క్రౌడ్, అమ్మా ఇంత క్రౌడ్లో వెళ్ళలేమే అన్నట్టుగా ఏం లేదు, నార్మల్గానే ఉండింది. ఇంకా బెంగళూరు నుండి వచ్చే దారిలో ఎక్కడ ట్రాఫిక్ జామ్ కూడా ఏం అవ్వలేదు, స్ట్రైట్గా వచ్చేసాము. సుదర్శన్ అయితే ఇలాంటప్పుడు అసలు ఒప్పుకోడు, పండగలప్పుడు గుడులకి అలా వెళ్ళొద్దు, చాలా రష్ ఉంటుంది, నార్మల్ డేస్లో వెళ్దాము అంటుంటాడు. కానీ ఫస్ట్ టైం ఎందుకు ఒప్పుకున్నాడో తెలియదు, అలా దేవుడి దయవల్ల ఒప్పుకున్నాడు. ఇంకా అలా వచ్చేసాము ఇక్కడికి మేము. కానీ చాలా మంది ఉన్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా నైట్ అంతా ఉంటుంది కదా, ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి, నైట్ అంతా మేల్కొని ఉంటారు. సో అప్పుడు ఇంకా బాగుంటుంది. సో అప్పుడు ఇంకా చాలా మంది వస్తారనమాట. అప్పుడు ఇంకా ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోవడము అట్లాంటివి జరుగుతాయేమో మేబీ అనేసి అనుకున్నాం మేము. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి కూడా లేట్ అవుతుందేమో, చాలా మంది ఉన్నారు కదా అనుకున్నాం. ఆహా అసలు ఏం లేదు. ఇక్కడ ఒక 3 స్టాల్స్ పెట్టినారు. అక్కడ మనము టెంకాయ, పూలు, దేవుడికి కర్పూరము అవన్నీ కొనుక్కోవాలన్నమాట. దీపము అట్లాంటివన్నీ ఉంటాయి. సో అక్కడ కొనుక్కునే ప్లేస్లో ఇలా క్యూలో నుంచునే ప్లేస్లో మాకు ఒక 15 మినిట్స్ అయింది. ఇంకా క్యూ ఒక్కటి కూడా మూవ్ అవ్వట్లేదు అనేసి టెడ్డీ ఒక దగ్గర ఒక క్యూలో, సుదర్శన్ ఒక క్యూలో, ఇంకా నేను హ్యాపీ ఒక క్యూలో నుంచున్నాము. సో అట్లా అవుతుందేమో, ఏది ఫస్ట్ అయిపోతే అక్కడ అలా తీసేసుకొని వెళ్ళిపోదాము అన్నట్టుగా. ఇంకా చాలా మంది అయితే అసలు అక్కడ పూలు ఇలాంటివి ఏం తీసుకోకుండానే స్ట్రైట్గా వెళ్ళిపోయి అక్కడ దేవుడి దండం పెట్టుకునేసి కొంతసేపు అక్కడ కూర్చునేసి వెళ్ళిపోతున్నారు. సో అలా కూడా వెళ్ళొచ్చు అనిపించింది. కాకపోతే ఇంత దూరం వచ్చాం కదా, టెంకాయ కొట్టుకొని వెళ్దాం దేవుడికి అనేసి మేము ఇంక అక్కడే నుంచొని క్యూలో, కొందరైతే ఇంటి దగ్గర నుండి కూడా తెచ్చుకున్నారు అవన్నీ, టెంకాయ పూలు అట్లాంటివి కూడా. సో మాకు అంత ఐడియా లేదు. సో ఇక్కడ దొరుకుతాయి కదా అలా అనుకున్నాము. ఇంకా అలా తీసుకొని ఇంకా లోపలికి వచ్చామన్నమాట. ఇంకా ఈ రోజే శని త్రయోదశి కూడా అంట కదా, రెండు కలిసి వచ్చేసరికి చాలా మంది వచ్చేసి ఇంకా చాలా ఏమంటారు హోమము అట్లాంటివన్నీ కూడా చేసుకుంటా ఉంటారు. టెడ్డీ చేతిలో ఉందే సో అవే అన్నమాట. ఇంకా ఈ 3 దీపాలు. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి దేవుడికి అక్కడ శివలింగం మీద పోయడానికి పాలు, దాని తర్వాత ఒక చెంబులో వాటర్ లాగా ఇచ్చారు. కైలాస తీర్థం అంట అది. సో, ఆ దాంట్లో ఉన్న వాటర్ అనమాట. ఇంకా ఇక్కడికొచ్చేసరికి ఒక దేవుడి సాంగ్ ఉంది. అది వింటుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అసలు. కంట్లో వాటర్ కూడా వచ్చేస్తాయి. నేను అనుకుంటా ఉండేదాన్ని కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే సద్గురు పెడతారు కదా! సో, అలాంటి వీడియోస్ చూస్తుంటే చాలామంది ఏడ్చేస్తా ఉంటారు. ఎందుకబ్బా ఏడుస్తారు అసలు వీళ్ళు అనేసి అనుకునేదాన్ని. నాకు అక్కడికొచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ వచ్చేసిందనమాట ఒక రకంగా. పద పద పద. ఇంకక్కడ వీడియో తీయకూడదు అన్నారు. దర్శనం చేసేసుకున్నాము. చాలా జరిగింది. ఎంత బాగుండిందో అసలు చెప్పలేను. కొంతసేపు ఇంక అక్కడే కూర్చునేసాము. అది మెడిటేషన్ చేసినట్టనమాట. అక్కడ కూర్చునేసి కొంతసేపు ఒక 10 మినిట్స్, దాని తర్వాత మళ్ళీ ఇక్కడికొచ్చేసి ఇంక ఇక్కడ టెంకాయ కొట్టేసి, అగరబత్తులు వెలిగిచ్చి, దీపం వెలిగిచ్చి, ఇంకా కర్పూరం హారతి ఇచ్చేసి ఇంకా మనం ఇక్కడ నుండి బయలుదేరొచ్చనమాట.
హారతిద్దాం. ఇటు పట్టుకోండి నన్ను.
ఇంకా మనం టెంకాయ కొడతాంగా, అక్కడ వాళ్ళకిచ్చేసామంటే ఇదిగో ఒక కవర్‌లో ఒక హాఫ్ టెంకాయి, పూలు, ఆకు, ఒక్క అవన్నీ పెట్టిస్తారు. దాని తర్వాత ఇక్కడొచ్చేసి ప్రసాదం తీసుకోవాలి. ఇక్కడ ఏమంటే నువ్వులతో చేస్తారు కదా లడ్డు. సో, ఆ లడ్డనమాట ప్రసాదము.
అయిపోయింది, ఫోటో అయిపోయింది.
<laughs> మీరు కూడా టెడ్డీలాగా నవ్వుకున్నారా? నేను కూడా ఇప్పుడు చూసుకుంటా ఎడిట్ చేస్తా ఉంటే భలే నవ్వొచ్చిందసలు. సుదర్శన్ ఎప్పుడు అట్లా అలా అలా నడుచుకొని రా బుజ్జు, ఇలా దండం పెట్టుకో బుజ్జు అనేసి అన్నాడు. అలాంటిది ఆ రోజు ఎందుకు చేశాడో తెలీదు. అందరూ పెట్టుకుంటున్నారు. అలా వీడియోస్ తీసుకుంటున్నారు. వాళ్ళని చూసినట్టున్నాడు. నన్ను కూడా అట్లే చేయమన్నాడు. ఇంక టెడ్డీ నవ్వుతా ఉన్నింది. ఇంతకు ఆ వీడియోస్ ఎలా వచ్చాయో కూడా ఇప్పటి వరకు చూడలేదు. మా సుదర్శన్ ఫోన్‌లో ఉన్నాయి. దీని తర్వాత చూసుకోవాలి ఎలా వచ్చాయో. బాగొస్తే మాత్రం నేను ఇన్‌స్టాలో పెడతాను. ఇంకా ఒక రౌండ్ ఏసుకొని వెళ్దాం దేవుడి చుట్టూరు అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఇలా చుట్టుకొనేసి ఎంతమంది కూర్చునేసున్నారో అక్కడ.
నాకే ఇట్లా చేయొచ్చేమో.
ఇవన్నీ ఒక 50 యాప్సే ఉన్నాయి కదా దాంట్లో చేయాల్సి.
అంతే ఇంకా అక్కడ దర్శనం అయిపోయింది. దేవుడిని చూసుకున్నాము. ఇదిగో ఆ పెద్ద స్టాచ్యూ దగ్గర ఫోటోస్ తీసుకోవాలి అనుకున్నాను. అన్నీ అయిపోయాయి. ఎంత బాగా అనిపించిందో. తర్వాత ఇక్కడంతా షాపింగ్ పెట్టారు కదా! చిన్న చిన్న స్టాల్స్ పెట్టారు. ఏమున్నాయబ్బా అని చూడడానికి వెళ్ళాము. ఇక్కడ కూడా ఏమంటే ఆ పెద్ద స్టాచ్యూ ఉన్నాయి కదా! అలాంటివి చిన్న చిన్నవి బొమ్మలు అమ్ముతా ఉన్నారనమాట. నా దగ్గర ఆల్రెడీ ఉందిగా, సరే అనేసి ఇంకా తీసుకోలేదు ఏమి. ఇంకా అక్కడ అంతా రుద్రాక్ష మాలలు సో అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ తీసుకోలేదేమి. ఇంకా మా సుదర్శన్ ఏమంటే ఇదిగో వీళ్ళ ఇద్దరికి ఐస్ క్రీమ్ కొనిస్తాను అని చెప్పున్నాడు. తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడికొచ్చినాక చూస్తే ఐస్ క్రీమ్స్ అంత క్వాలిటీగా అనిపించలేదంట. వద్దులేరా బయట ఎక్కడైనా కొనిస్తానులే, ఇక్కడ ఐస్ క్రీమ్స్ అంత బాలేదు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వద్దనేసుకున్నాము. అక్కడే టిఫిన్ కూడా ఉంది. అది మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. సుదర్శన్ అక్కడే తినేద్దాం బుజ్జు బాగుంది ఇక్కడ అన్నాడు. నేను రెడీగా ఉన్నాను. కానీ రెడీ ఏమంటే ఇక్కడ వద్దులే బాబ్బా మీరు అక్కడెక్కడో తినాలనుకున్నారు కదా అక్కడే తినండి అనింది. సరే అవును కదా అన్నట్టుగా మళ్ళీ ఇక్కడ కీరా తీసుకున్నారు. ఇంకా అది తిన్నారు అంతే. ఇంకా ఇక్కడ నుండి మళ్ళీ బయలుదేరిపోతున్నాము. కరెక్ట్‌గా ఒక 1 అవర్ ఉన్నాం అంతే. అంతా అయిపోయింది. అసలు ఇంత తొందరగా అయిపోతుంది, మళ్ళీ రిటర్న్ ఎళ్ళిపోతాము ఇంత తొందరగా అనుకోలేదు. ఇంకో కార్‌లో ఈ చాక్లెట్స్ కొనిచ్చారుగా సుదర్శన్ అక్కడ ఆ హోటల్ దగ్గర. కార్‌లో పెట్టేసి వచ్చారు. అది ఎట్లా మెల్ట్ అయిపోయి పచ్చడి పచ్చడి అయిపోయిందనమాట. బజ్జి బజ్జిగా ఉంది. అదే చూసుకుంటున్నాము. అబ్బబ్బబ్బా! ఎండ మాత్రం భలే ఎక్కువగా ఉంది. వీళ్ళిద్దరికి నేను హ్యాట్స్ తీసుకొచ్చుకోండి అని చెప్పాను. వాడిని గాగుల్స్ తెచ్చుకోరా హ్యాపీ అనేసి అన్నాను. ఆహా! మర్చిపోయి వచ్చారు ఇద్దరు. ఇంకా ఆ రోజు మాత్రం శివరాత్రి ఇంత బాగా జరుగుతుంది అనేసి అస్సలు అనుకోలేదు. అంటే గుడికెళ్తాము, తీసుకెళ్తానని చెప్పాడు. ఎర్లీ మార్నింగ్ 5:30 కల్లా బయలుదేరేద్దాం బుజ్జు అనేసి అన్నాడనమాట. ఇంకా 5:30 అంటే ఇంకా ఫస్ట్ గుడికెళ్ళేసి వచ్చి మళ్ళీ దీపం పెట్టుకుందాం అయితే అలా అనేసి అనుకున్నాను. అంత అంత ఎర్లీగా లేసి వెళ్ళాలి అనుకున్నప్పుడు. సో, అలా అంతా ఏం కాకుండా తీరిగ్గా ఇంట్లో మంచిగా దీపం పెట్టేసుకొని మళ్ళీ ఇలా వచ్చి దేవుడి దగ్గర దర్శనం కూడా చేసుకొనేసి వెళ్తా ఉండేసరికి ఎంత హ్యాపీ అనిపించిందో. ఇంకా ఇక్కడంతా షాపింగ్ అనమాట. నార్మలే ఇంకా ప్రతి ఒక్క టెంపుల్స్ దగ్గర షాపింగ్ జరుగుతా ఉంటుంది. సేమ్ అట్లే, కాకపోతే ఇక్కడ శివాజేజీకి సంబంధించినవన్నీ అమ్ముతా ఉన్నారు. ఇంకొకటి శివ జేజీ అంటుంటాను కదా! అంటే శివానే అని కాదు, జేజీ జేజీ అంటుంటారు. పిల్లలకి ఏమంటే ఇలా జేజీ అనేసి చెప్పి చెప్పి అలవాటైపోయి ఇంకా దేవుడు అట్లని పర్టిక్యులర్‌గా ఆ వర్డ్ అప్పుడప్పుడు రాదనమాట. మీకు కూడా Vlogs లో జేజీ అనేస్తుంటాను. కొందరికి అది కొంచెం వియర్డ్‌గా అనిపిస్తా ఉండుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కామెంట్స్ చదువుతా ఉంటాను. జేజీ ఏంటండి పిల్లల్లాగా అలా అనేసి. పిల్లల కోసమే చెప్తుంటానండి, మీకోసం చెప్పట్లేదు. ఇంకా అలా వెళ్తా ఉంటే ఇక్కడ హనీ అమ్ముతున్నారు. సో ఏంటబ్బా ఇది మొరింగా హనీ అంట కొత్తగా ఉంది అనేసి చూద్దాం అనేసి వెళ్ళాము. సో ఇది డైరెక్ట్ అది ఏమంటే ఏమో మొరింగా అంటే మునగాకు ఎక్స్ట్రాక్ట్ అనమాట. అక్కడ దాంట్లో తీసిన హనీ అంట. అదేంటో మరి తెలీదు, డిఫరెంట్‌గా ఉంది అనేసి అనుకున్నాం మేము. సో, ట్రై చేద్దాం అనేసి వాళ్ళు కొంచెం డెమో ఇచ్చారు. దాని తర్వాత సుదర్శన్‌కి నచ్చింది. సరే ట్రై చేద్దాం బుజ్జు, మంచిగా ఉంటుందంట, హెల్తీ అంట అనేసి అన్నాడు. సో, ఇంకా తీసుకుందాము అనుకున్నాం. అది కాక ఆఫర్ కూడా ఏదో ఉందంట. నార్మల్‌గా అయితే 2000 ఎంతో ఉంటే మనకి 1000 రూపీస్‌కే వస్తుంది అన్నట్టుగా కూడా చెప్పున్నారు. సో, అగో ఇక్కడ ఫస్ట్ సుదర్శన్ టేస్ట్ చేశాడు, నచ్చింది. ఇంకా హ్యాపీ అయితే అది ఎలా ఉన్నా స్వీట్‌గా ఉంటే చాలు హ్యాపీకి నచ్చేస్తది. <chuckles> భలే ఉందంట. సో, ఇంకా అక్కడ అది తీసుకున్నాము. ఇంకోటి కూడా ఉందనమాట. అదేమంటే మనకి మంచి నిద్ర రావడానికి కూడా ఒక జెల్ లాంటివి ఉన్నాయి. జెల్ అంటే పిల్లలు తింటారు కదా! చాక్లెట్స్ లాంటివి. సో, అట్లా ఉంటాయన్నమాట అవి. అది తింటే మనకి మంచిగా నిద్ర వస్తుందంట. అదేమంటే సుదర్శన్ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేశాడు. అదేమంటే సుదర్శన్ కళ్ళు తిరుగుతున్నట్టు ఉంది బుజ్జి, అసలు అది వేసుకున్నా నేను అనేసి అన్నాడు.
అది తెలుసు కదా బుజ్జి, ప్యూర్ ఎక్స్ట్రాక్ట్తో తీసారంట అది.
ఫస్ట్‌లో అలానే ఉండుంటుందేమో, మళ్ళీ మంచిగా నిద్ర వచ్చేస్తుంది మరి.
ట్రై చేద్దాం, బాగుంటుంది.
సో, ఇదే ఒకటి తీసుకున్నాము హనీది. దాని తర్వాత స్లీపింగ్ టాబ్లెట్స్ అనలేము దాన్ని. స్లీపింగ్ జెల్ అదేదో ఏమంటారో మళ్ళీ తెలీదు కరెక్ట్‌గా నాకు. అది తీసుకున్నాము. అదే సుదర్శన్ కళ్ళు తిరిగినట్టు అనిపించింది. తర్వాత మళ్ళీ నిద్రొచ్చింది అని చెప్పేసి అన్నాడు. సో, ఇంకా అది తీసేసుకున్నాము. ఇంకా అక్కడ నుండి బయలుదేరిపోయాం. ఇంకా దారిలో అంతా ఏమంటే ఇది ఒరిజినల్ రా హనీ అనమాట. మన కళ్ళ ముందే తీసి ఇస్తున్నారు. అరే! ఇక్కడ కూడా ట్రై చేసుంటే బాగుండేదే అనిపించిన తర్వాత ఇంకా అక్కడ తీసేసుకున్నాం కదా అన్నట్టుగా వచ్చేసాము. ఇదిగో ఈ రెస్టారెంట్‌కే వెళ్ళాలి అనుకున్నాము బ్రేక్‌ఫాస్ట్ చేయడానికి. సో, మళ్ళీ వచ్చేసాం. ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ ఏమంటే ఇక్కడ టైం మేము 12 అలా అయిపోయింది ఇక్కడికొచ్చేసరికి. సో, బ్రేక్‌ఫాస్ట్ కమ్ లంచ్ లాగా. ఇంతకి ఇక్కడ ఏం దొరుకుతాయో, ఎలా ఉంటాయో టేస్ట్ ఏమి తెలీదు. నార్మల్ రెస్టారెంట్సే కదా అన్నట్టుగా బయలుదేరిపోయాం. చూస్తా ఉంటే లోపలికెళ్ళి చూసామంటే చాలా బాగుండింది. ట్రెడిషనల్‌గా ఉంది. ముగ్గులు అలాంటివన్నీ వేస్తున్నారు. నాకు అలాంటివైతే చాలా ఇష్టం అనమాట. అదిగో అట్లా అంతా ఉంటే. సో, ఇంకా అలా వెళ్ళాను. లోపలికి వెళ్ళేసరికి చాలా బిజీగా ఉంది. కూర్చొని తినడానికి కూడా ప్లేస్ లేదు. సో, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటే ఒక 10 మినిట్స్ అలా వెయిట్ చేశాము. దాని తర్వాత ప్లేస్ దొరికింది. ఇంకా అక్కడ కూర్చున్నాము. ఇంకా సుదర్శన్ ఏదో ఒకటి ఆర్డర్ చేసుకొని వస్తానుండు బుజ్జు అని చెప్పేసి ఎళ్ళున్నాడు. ఇంకా టెడ్డీ హ్యాపీకి అయితే ఆకలే లేదని చెప్పారు. ఇంకా నాకేమో సుదర్శన్ బిసిబేలా బాత్ అంటే ఇష్టం అనేసి తీసుకొచ్చాడు. దాన్ని చూస్తుంటే ఇంకా అసలు ఇంకెప్పుడు తిననేమో బిసిబేలా బాత్ అనిపించింది. ఎందుకంటే అంత ఇచ్చారు. అది అంతగా కూడా ఏం బాలేదు. ఇంకా సుదర్శన్ పలావ్ రైస్ ఏమో తెచ్చుకున్నాడు. ఇంకా ఇది శివరాత్రి స్పెషల్ అంట. ఈ కాంబో ఇచ్చారు. అన్నీ నాకు అవి అన్నీ నచ్చినట్టువే ఉన్నాయి. అన్నీ సగ్గు బియ్యంతో చేసినవే ఉన్నాయి. క్యారెట్ హల్వా ఒకటిచ్చారు. ఈ ప్లేటే తీసుకొనుంటే బాగుండేదబ్బా అనిపించింది. బిసిబేలా బాత్ కాకుండా. సో, అది బాగుండింది. ఇంకా సుదర్శన్‌కి పలావ్ రైస్ ఏమో కొద్దిగా తిన్నాడు, వదిలిపెట్టేశాడు. ఇంకా ఇది కొన్ని టేస్ట్ చేశారు, వదిలిపెట్టేశాడు. నేను కూడా బిసిబేలా బాత్ ఏమంటే హాఫ్ తిన్నాను. ఇంకా హాఫ్ వదిలిపెట్టేసి ఇంకా అక్కడ నుండి బయలుదేరేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఈసారి మీరెవరైనా ఎప్పుడైనా బెంగుళూరు సైడ్ వచ్చారంటే ఇక్కడికెళ్ళి విజిట్ చేయండి. చాలా బావుంది. అంటే ఎప్పుడు ఇలానే ఉంటుందో నాకు తెలీదు. ఫెస్టివల్ కాబట్టి ఇంత మంచిగా ఉందో మరి నాకు తెలీదు. కానీ ఫెస్టివల్ రోజు మాత్రం చాలా బావుండింది. ఇంకా నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. హ్యాపీ హ్యాపీగా వెళ్తున్నాను నేను. దాని తర్వాత ఇక్కడ అదిగో ఎంత మంచి సీనరీస్ ఉన్నాయో. ఇక్కడ దిగి ఫోటో షూట్ కూడా చేసుకోవచ్చు. అంత బావుండింది. వాటర్, ఆ కొండలు, ఆ కలర్ అంతా భలే ఉండింది. కానీ మాకు అప్పటికే ఓపికలు నశించిపోయాయి. ఇంకో జస్ట్ అట్లా చూసుకొని వెళ్ళిపోతా ఉన్నాము. ఇంకా ఇక్కడికొచ్చేసరికి ఇంకొక హనీ ఉందన్నమాట. ఇక్కడ అది అలా అమ్ముతున్నారు. సో, ఇది కూడా చూసుకుంటా వెళ్ళాం. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేద్దాము అన్నట్టుగా అనుకున్నాం. ఇంకా అలా వెళ్తా ఉంటే గ్రీనరీ ఉంది. అన్ని తోటలనమాట. పూలువి, మల్లెపూలు, చామంతులు, రోజా పూలు అన్నీ ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో అసలు. వెళ్తూ ఉంటే చూస్తూ వెళ్ళాము. ఎంత బాగున్నాయి బాబా! కొంచెం స్లోగా వెళ్ళవా భలే ఉన్నాయి అని చెప్పుకుంటూ తీసుకెళ్తున్నాము. ఇంకా డైరెక్ట్‌గా ఇంటికెళ్ళిపోవాలి కదా! ఆహా! కాదు. వీళ్ళకి ఐస్ క్రీమ్స్ కొనిస్తాను లేరా అని చెప్పున్నాడు మా సుదర్శన్. అక్కడ బాలేదని చెప్పేసి. సో, దానికనేసి ఇదిగో బిగ్ బే. ఇది మేము హైదరాబాద్ నుండి బెంగుళూరుకొచ్చేసేటప్పుడు బిగ్ బేలో మేము కృతుంగాకి వెళ్ళాము. మీకు గుర్తే ఉంటుంది కదా! రీసెంట్ వ్లాగ్సే కదా అవి. సో, మళ్ళీ అక్కడికొచ్చామనమాట. ఇంకా ఇక్కడేమంటే లాస్ట్ టైమ్ టెడ్డీ హ్యాపీ వాళ్ళు బాస్కిన్ రాబిన్ అనేసి అక్కడ ఐస్ క్రీమ్స్ కొనుక్కో అన్నారు. వాళ్ళకి భలే నచ్చుతాయి అక్కడ. సో, అందుకే మళ్ళీ అక్కడ ఐస్ క్రీమ్ కావాలి. వాళ్ళు అడగలేదు. ఐస్ క్రీమ్ ఎక్కడ కొనిచ్చినా తినేసి ఉంటారు. కాకపోతే మా సుదర్శన్ ఇక్కడ బావుంటుంది బుజ్జు అనేసి ఇక్కడ తీసుకొచ్చాడు. ఇంకా అదిగో అక్కడ వాళ్ళ దగ్గర ఫోటోస్ తీసుకున్నారు. <chuckles> నేనైతే వీడియో కూడా తీశాను మీకు చూపించొచ్చు అన్నట్టుగా. ఇంకా ఈ షాపింగ్ మాల్ అయితే ఎంత బావుంటుందో, యూనిక్‌గా ఉంటుంది. చాలా నచ్చుతుంది. నేను లాస్ట్ టైమ్ కూడా సేమ్ డైలాగ్స్ వేశాను మీకు. ఇక్కడ ఫోటోస్ అన్నీ తీసుకోవచ్చు. సో, ఇదే అనమాట ఐస్ క్రీమ్ కొనుక్కోవడానికి ఇంకా ఇక్కడికొచ్చాను. నాకెందుకో తెలీదు. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఏదో తీసుకుంటా ఉంటారు. కస్టమైజ్ చేసినట్టు తీసుకుంటారు. అదేం అంతగా నాకు నచ్చదసలు. కానీ వీళ్ళకి చాక్లెట్ అంటే చాలా ఇష్టము. అదిగో టెడ్డీ తెచ్చుకుంది. ఇంకా యాపీ అక్కడ ఏదో చూస్ చేసుకుంటా ఉంది. యాపీకి అసలే కోల్డ్ ఉంది. వద్దు బాబ్బా వాడికి మళ్ళీ ఎక్కువైపోతుంది అంటే వినలేదు. మా యాపీ ఫేస్ చూసారా చిన్నదయిపోయింది. వాడికి కోల్డ్ ఉంటేనే అలా పీక్కుపోతుందనమాట. కోల్డ్ ఉంది. కాఫ్ కూడా ఉంది. మళ్ళీ ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. తింటా ఉంది. ఇంకా వీళ్ళిద్దరు ఒకటైతే మా సుదర్శన్ ఇంకోటి ఏదో కొనుక్కుంటున్నాడు. క్యారమెల్ ఏదో దాని పేరేదో మర్చిపోయాను నేను. సో, అదంటే అది బిస్కెట్ లాగా టేస్ట్ చేశాను. అబ్బా! ఎంత ఎంత చండాలంగా ఉండిందో అసలు. నాకైతే నచ్చలేదు. హమ్మయ్య! నాకు నచ్చకపోవడమే మంచిదిలే. మళ్ళీ ఇలాంటివన్నీ భలే టేస్టీగా అనిపిస్తే మళ్ళీ తినేసాననుకోండి. లాస్ట్ కాకుండా లాస్ట్ బిఫోర్ సమ్మర్‌లో అలా తిని తినే ఇంత లావైపోయి మళ్ళీ ఇంత టైం పట్టింది నాకు సన్నగవ్వడానికి. ఇంకా సమ్మర్ వస్తా ఉంది. ఐస్ క్రీమ్స్ తినే వాళ్ళకి, ఐస్ క్రీమ్స్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకి చెప్తున్నా, పెద్దవాళ్ళకి. జాగ్రత్తగా ఉండండి. క్రేవింగ్స్ ఉంటాయి. కానీ తినకండి. లావైపోతారు. ఒకసారి లావైపోయామంటే మళ్ళీ తగ్గడం చాలా కష్టము. చూసారా? ఆ వైట్ డ్రెస్ అంతా పాడు చేసుకుంది. అసలు ఐస్ క్రీమ్ అంతా వేసుకుంది. దాని తర్వాత నేను ముందే వాడు చాక్లెట్ కూడా తింటానంటే వద్దు వద్దురా డ్రెస్ పాడు చేసుకుంటావు అని చెప్పేసి వద్దని చెప్పా. లాస్ట్‌కి ఎట్లా అంటే ఆ చాక్లెట్ పక్కన పెట్టేస్తే ఐస్ క్రీమ్ వల్ల డ్రెస్ పాడైపోయింది. ఇంకా నాకేమంటే అక్కడ అన్నం తిన్నట్టే లేదు ఆ రెస్టారెంట్‌లో. సరే అనేసి వడ తెచ్చుకున్నాను అది గుర్తుకొచ్చింది. అది తింటా వచ్చాను. నచ్చింది నాకు. అది వడలాగా లేదు. అది అక్కి రోటిలాగే ఉంది. కానీ సుదర్శన్ మాత్రం అది కాదు బుజ్జి అది వడ అనేసి అంటున్నాడు. నాకది అక్కి రోటి టేస్ట్ అనేసి ఎలా అనిపించింది, నేను తావర్కెరలో ఉన్నప్పుడు కింద రమ్య వాళ్ళు ఉండేవాళ్ళు. భారతి ఆంటీ. సో, ఆ ఆంటీ ఇచ్చిందనమాట ఒకసారి. అందుకే ఆ టేస్టే అనిపించింది నాకు. అరే! ఏంటి సడెన్‌గా పట్టీలు అనుకుంటున్నారా? మీకు చెప్పడం మర్చిపోయాను. సుదర్శన్ నేను పట్టీలు కొని బాబ్బా ఈసారైనా కొని బాబా, ఈ పండక్కైనా పట్టీలు కొని బాబ్బా అనేసి అడిగాను. ఎందుకంటే నాకు గల్ గల్ పట్టీలు కావాలి అని చెప్పాను కదా! మీకు గుర్తుందో లేదో మరి. మా సుదర్శన్ కొనిలేదు, నచ్చలేదు అనేసి. సో, మళ్ళీ అడిగాననమాట దానికి. సర్లే కొనిస్తానులే అనేసి అనన్నాడు. ఇంకా ఈ రీసెంట్‌గా ఏమంటే రీల్స్ చూసాను నేను. ఏమని శివరాత్రికి పట్టీలైనా ఏమైనా సిల్వర్‌లో కొనిచ్చుకుంటే మంచిదనేసి. అబ్బా! ఎంత టైంకి ఎంత మంచి రీల్ కనిపించిందని అది సుదర్శన్ షేర్ చేస్తే, ఈ రీల్స్ చూసి అడుగుతున్నావా బుజ్జు అనేసి అడిగాడు. అయ్యో! ప్రామిస్‌గా చెప్తాను బాబ్బా, నాకు ఈ రీల్స్‌కి నాకు సంబంధమే లేదు. నేను నార్మల్‌గా అడిగాను. అది నిజంగానే కొనిస్తే మంచిదనేసి ఆ రీల్స్ చూసాను. సో, అప్పుడు ఇంక నీతో షేర్ చేస్తున్నాను అనేసి అన్నాను. సో, అలా అప్పుడప్పుడు కొన్ని కొన్ని కోయిన్సిడెన్స్ అయిపోతది కదా! ఇంకా తిరుపతి నుండి ఎప్పుడు ఎంటర్ అవుతుంటే వైట్ ఫీల్డ్‌లోకి అక్కడ మనీ జ్యువెలర్స్ అనేసి ఒక షాప్ దొరుకుతుందనమాట. అక్కడ ఎప్పుడైనా కొనుక్కోవాలి బాబా సిల్వర్ అనేసి అనుకుంటా ఉంటారు. సిల్వర్‌వన్నీ షోగా పెట్టుంటారనమాట. సో, అట్లా ఎప్పుడుండో అడుగుతున్నాం కదా అనేసి అంక దారిలోనే అది అనేసి అక్కడికెళ్ళాము. అక్కడ ఏమీ నచ్చలేదు. సో, మళ్ళీ ఇంకా ఇక్కడ మలబార్‌కొచ్చాం. మలబార్‌లో ఇప్పుడు చూపించానే పట్టీలు అవి నచ్చాయన్నమాట సుదర్శన్‌కి. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి అడిగాను. అప్పుడు నచ్చలేదు సేమ్ పట్టీలు, ఇప్పుడు నచ్చాయి. సో, ఇంక దానికి మ్యాచింగ్ మెట్టెలు కూడా కొని బబ్బా అనేసి అడిగాను. సో, ఆ మ్యాచింగ్ మెట్టెల్లో ఈ 3 సెలెక్ట్ చేశా. ఆ మూడిట్లో ఒకటి సెలెక్ట్ చేద్దాం అనేసి ఇంకా దానికి మ్యాచింగ్‌గా పెట్టుకున్నాము. సో, ఒకటి మెటల్ తీసుకున్నాను దాంట్లో. ఇంకా అలా ఆ పట్టీలు కూడా తీసేసుకున్నాను. ఫస్ట్ షాప్‌కెళ్ళాను కదా! సిల్వర్ షాప్‌కి. అక్కడికి ఎళ్ళినప్పుడు గల్ గల్‌గా అనేటివి ఉన్నాయా అనేసి అడిగాను. అవి లేవు అనేసి అన్నారు. బుజ్జి నీకు అలాంటివన్నీ కావాలంటే ఇంటికెళ్ళిపోదాము. బైక్ తీసుకో, అక్కడ లోకల్ షాప్ ఒకటుంటుంది. అక్కడికెళ్ళి కొనుక్కో, నీకు అక్కడ దొరుకుతాయి నీకు అనేసి అన్నాడు. వద్దొద్దులే బాబా నువ్వే కొనిచ్చు ఎక్కడో ఒక దగ్గర అని చెప్పాను. ఇంకా అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత మలబార్‌లో ఇంకా ఇలా ఇంకా ఇంటికి బయలుదేరేస్తే ఇక్కడ ఒక శివ టెంపుల్ ఉంటుంది వైట్ ఫీల్డ్‌లో. ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్. ఇప్పుడు అది ఆడ్ టైమ్ కాబట్టి అక్కడ మీకు అంత జనాలు కనిపించట్లేదు. ఈవినింగ్, మార్నింగ్ అలా వచ్చున్నారనుకోండి చాలా పెద్ద క్యూ ఉంటుంది. అసలు గ్యాప్ ఉండదు. అంతసేపు పడుతుందనమాట. నార్మల్ మండేస్ ఎళ్ళినా చాలా క్రౌడ్ ఉంటుందక్కడ. అంత ఫేమస్ టెంపుల్ అది. ఇంకా మళ్ళీ ఇంటికెళ్ళకుండా శాంతినికేతన్ మాల్‌కొచ్చాం. ఎందుకంటే మా సుదర్శని టెడ్డీ లెగో అడుగుతా ఉండిందనమాట ఎప్పటినుండో. ఈసారి సాలరీ వస్తే నాకు లెగో కొని బబ్బా అనేసి అడుగుతా ఉండింది. సో, దానికనేసి ఇంకా ఇక్కడ తీసుకొచ్చాను. నాకు ఆ లెగో అనే నేమ్ అంటేనే బీపీ వస్తా ఉంటుంది. ఒకసారి మా డ్యాడీ దగ్గర కొనిచ్చుకుంది గుర్తుందా? అవి ఎట్లుంటాయంటే 2000s అంటారు, 3000s, 4000s అంత పెట్టి కొనుక్కుంటా ఉంటారు. అదంతా చేస్తుంది కష్టపడి, ఇంకా అంతే అక్కడ పెట్టేస్తది. దాంట్లో ఏముందబ్బా అనిపిస్తది నాకు. అంత మనీ పెట్టి కొనియడం అవసరమా అని సుదర్శన్ తిడుతూనే ఉంటాను. ఆహా! అయినా వినడు. శాంతినికేతన్ మాల్‌లో లేదంట టెడ్డీ కావాల్సింది. మళ్ళీ ఇది ఫినిక్స్ మాల్. అప్పుడే మళ్ళీ ఫినిక్స్ మాల్‌కొచ్చాం. నా బీపీ వచ్చి నేను క్లియర్‌గా ఇంక ఎక్కడ వీడియో తీసుకోలేదు. వాళ్ళు హ్యామ్లీస్‌లోకెళ్ళున్నారు. నేను నార్మల్‌గా కూర్చుంటాం కదా! ప్లేస్ ఉంటుంది. ఇంక అక్కడే బయట కూర్చునేసున్నాను నేను. సో, అక్కడ ఏదో దొరికిందంట. వాడు అనుకున్నది దొరకలేదు. కానీ ఏదో ఒకటి కొనుక్కుందాము అన్నట్టుగా ఏదో తెచ్చుకుంది. ఇంటికెళ్ళినాక చూపిస్తాను మీకు. ఇంకా అక్కడ బయలుదేరేసరికి ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్. సో, ట్రాఫిక్‌లో ఒక హాఫ్ అన్ అవర్ స్ట్రక్ అయ్యాము. దాని తర్వాత ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. ఇంటి దగ్గర చిన్న గుడి ఉంటుంది కదా! అమ్మవారి గుడి చూపిస్తుంటానే, అక్కడ ఏ ఫెస్టివల్ వచ్చినా చాలా బాగా చేస్తారు. ఇంకా అక్కడ శివలింగం పెట్టి వావ్! ఎంత బాగా చేశారో అసలు. ఇంకా మార్నింగ్ అయితే అన్నం పెట్టి అందరికీ అది ఇంకా బాగా చేసుంటారు. మేము లేము. ఇంకా ఇంటికొచ్చేసాము. ఇదిగో చూసారా? ఇది కొనుక్కొచ్చుకుందంట. గిటార్ జూక్ బాక్స్ అనేసి. సో, ఇది కూడా లెగో లాగే ఫిట్ చేయాలి అంతా. అది ఇంకెప్పుడు చేసుకోవాలబ్బా! నాకు టైం లేదు అంటే. అలాంటప్పుడు ఎందుకు కొనుక్కోవాలో నాకు అర్థం కాలేదు. సో, ఒక సండే ఉంటుంది కదా! అప్పుడు కూర్చొని చేసుకుందువులే. దాని మీదే ఫోకస్ పెట్టుకోకు, చదువుకోరా అనేసి అని చెప్తున్నాను. ఇంకా ఇది ఓపెన్ చేసి ఎప్పుడైనా చేసుకుంటుందిగా అప్పుడు షేర్ చేస్తాను. అది ఎలా ఉంటుంది, ఏంటి అనేది. దాంట్లో బ్లూటూత్ పెట్టుకోవచ్చంట. ఏదో చెప్తా ఉంది మరి. ఇంకా ఇంటికి మేము 7కి అలా వచ్చేసాము. సో, రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ దేవుడికి దీపం పెట్టేసుకున్నాను. ఇంకా బాల్కనీలో మల్లె చెట్టు ఉందిగా, అప్పుడు పూలు పూస్తా ఉండేటివి మీకు చూపిస్తా ఉండేదాన్ని కదా! అలాగే ఈరోజు అనుకోకుండా 2 పూలు పూసున్నాయి. ఇందాక ఇప్పుడే జస్ట్ వచ్చేసరికి అవి చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వెంటనే తీసి దేవుడికి పెట్టేయాలి అనేసి అనుకున్నాను. దానికంటే ముందు మీకు ఒకసారి వీడియో తీసుకుందాము అన్నట్టుగా తీసుకుంటున్నాను. కాకపోతే ఏమంటే నేను దీపం పెట్టేసిన తర్వాత కనిపించాయన్నమాట. సర్లే ఏముందయినా అన్నట్టుగా ఒకటి దేవుడికి పెట్టుకుందాము, ఒకటి నేను తలలో పెట్టుకుందాము అనేసి అనుకున్నాను. నిజంగా చాలా రోజుల తర్వాత ఈ మల్లెపూలు కనిపించాయి. అది శంకు పూలున్నాయి కదా! అవి మళ్ళీ పూయనే లేదు. అదేమో తెలియలేదు మరి. దానికి ఒక సీజన్ ఉంటుందేమో మరి తెలీదు. ఇంక నా పట్టీలు, మెట్టెలు చూపిస్తా అని చెప్పానుగా ఇంటికెళ్ళిన తర్వాత. సో, ఇవే అనమాట. థర్డ్ ఫింగర్‌కి పెట్టుకున్నాను చూసారా మెట్టె. సో, అది తీసుకున్నాను. పింక్ కలర్ మ్యాచ్ అయితుంది అన్నట్టుగా అది తీసుకున్నాను. సో, అంతే ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.